అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. 2 గంటల్లో ఈ మూడు రాసుల వారికి గ్రహాల్లో మార్పు జరగబోతుంది. ఈ మార్పు వల్ల తిరుగులేని శక్తిగా ఈ మూడు రాసుల వారు అద్భుత స్థాయికి చేరుకుంటారు. మేషరాశి, తులారాశి, అలాగే వృషభ రాశి, ఈ మూడు రాసుల వారికి కూడాను రాహు అలాగే కేతుగ్రహ ప్రభావాలు సంపూర్ణంగా తొలగిపోయి ఈ రాశిలోకి శుక్రగ్రహం అలాగే బుధగ్రహ ప్రభావాలు ప్రవేశించడం వల్ల విపరీతమైనటువంటి ధనలాభం సంపాదిస్తారు. వాహనాలు కొనడం, అలాగే స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుక్కునేటువంటి అదృష్ట యోగంలోకి మారిపోతారు. ధనం కూడా వీరికి విపరీతంగా వస్తుంది. ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో మంచి స్థాయిలోకి ఈ రాశివారు వెళ్ళబోతున్నారు. ఈ మూడు రాసుల వారికి తిరుగులేని శక్తిగా ఎన్నో శుభ కార్యక్రమాలు చేయడం, పట్టిందల్లా బంగారంగా ఈ మూడు రాసుల వారికి మహా అదృష్ట యోగం శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా కలగబోతోంది. అలాగే ఈ రాశి వారికి గతంలో జరిగిన ఎన్నో నష్టాల నుంచి బయటికి వస్తారు. ప్రేమ సమస్యల నుంచి బయటికి వస్తారు. ప్రేమించిన వాళ్ళు దక్కుతారు. పెళ్ళిళ్ళు జరుగుతాయి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటం, మనశ్శాంతి కలగటం, అప్పులన్నీ తీర్చుకుంటారు. రైతులకి బాగా కలిసి వస్తుంది. ఇతర దేశ ప్రయాణాలు చేస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, చాతబడి నివారణ, మరుగు మందు కూడా ఇవ్వబడును.